Hi, hello friends, welcome back to our channel. Friends, my YouTube channel. Friends, మా యూట్యూబ్ ఛానల్ పేరు ఏమిటి అంటే Haveela Maths. ఫ్రెండ్స్, మా Haveela Maths ఛానల్లో మీరు ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ అంటే లెక్కలు చాలా ఈజీగా సులువుగా నేర్చుకోవచ్చు అనమాట. మరి క్వశ్చన్ ఏమిటి? 3/11. ఈ 3/11కి దశాంశ రూపం కనుక్కోవాలి. అంటే 3/11 యొక్క దశాంశ రూపం లోనికి మార్చండి. ఫ్రెండ్స్ చూశారు కదా, 3/11 అనేది ఒక భిన్నము. ఈ భిన్నాన్ని దశాంశ రూపంలోకి మార్చమని అడుగుతున్నారు. మరి సొల్యూషన్ చూద్దామా ఏ విధంగా చేయాలని. 3/11, ఈ 3/11 అనేది ఈ భిన్నము అంటే ఏమిటి, ఎలాగా? లవము బై హారము. లవము అంటే 3, హారము అంటే 11. 3/11 యొక్క దశాంశ రూపము అంటే ఈ దశాంశ రూపం అనేది ఏ విధంగా వస్తుందో చూద్దాం. దశాంశ రూపం రావాలి అంటే హారముతోటి లవమును భాగించాలి. అది ఏ విధంగా? హారముతోటి లవమును, హారము అంటే 11, లవము అంటే 3. 11తో 3ని భాగించాలి ఫ్రెండ్స్. చూశారు కదా. మరి 3 అనేది చిన్న అంకె. ఈ 11వ ఎక్కంలో 3 అనేది ఉంటుందా? ఉండదు. కాబట్టి 0తో గుణించాలి. 11 సున్నాలు 0 తీసివేస్తే 3 నుంచి 0 తెస్తే 3. ఇప్పుడు పాయింట్ పెట్టుకోవాలి, చుక్క. పాయింట్ పెడితే కనుక మనం ఇక్కడ 3 పక్కన 0 పెట్టుకోవాలి. పాయింట్ పెడితే మనం కింద 0 పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఒక్క 0 మాత్రం మనం ఎప్పుడైనా సరే ఎన్నిసార్లైనా మనం ఉపయోగించుకోవచ్చు అనమాట.
ఇప్పుడు చూడండి, 30 అని వచ్చింది. 11 ఎక్కంలో 30 ఎన్నిసార్లు పోతుంది? 11 ఒకట్ల 11, 11 2 22, 11 3 33. ఆగండి, 11 3 33 అని వచ్చింది కాబట్టి పెద్ద అంకె అయిపోయింది కదా, అందుకని 11 2 22 అంటే 30కి దగ్గరలో ఉన్న నెంబర్ వరకే మనం తీసుకోవాలి. 11 2 22. ఫ్రెండ్స్, 0 నుంచి 2 తీస్తే తీయలేం కాబట్టి ఒకటి అప్పు తెచ్చుకున్నాం, అంటే 10 అవుతుంది. 10 నుంచి 2 తీస్తే 8. 3లో నుంచి ఒకటి అప్పు ఇచ్చేసాం కదా, 2 ఉంది. 2 నుంచి 2 తీస్తే 0. నేను వేయటం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అంకెకు ఎడమ పక్కన 0 వేస్తే దానికి విలువ లేదు కాబట్టి వేయడం మానేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఆన్సర్ 8 వచ్చింది. ఇదే విధంగా 8 అనేది 11 ఎక్కల్లో పోతుందా? పోదు, ఎందుకంటే 11 ఎక్కల్లో అసలు 8 అనేది ఉండదు, ఎందుకంటే 8 అనేది చిన్నది కాబట్టి. చూద్దాం ఫ్రెండ్స్, మరి పాయింట్ పెట్టాం కాబట్టి మనం ఇక్కడ 0 పెట్టుకోవచ్చు. ఈసారి చూద్దాం, 80. 80 అనేది పెద్ద అంకె కాబట్టి ఇప్పుడు 11 ఎక్కడో ఎన్నిసార్లు పోతుందో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ 11 5 55, 11 6 66, 11 7 77, 11 8 88. ఆగండి ఫ్రెండ్స్, 11 8 88 పెద్దది అయిపోయింది కాబట్టి 11 7 వరకు చూద్దాం. 11 7 77. చూడండి ఫ్రెండ్స్, అలాగే 0 నుంచి 7 తీయలేం కాబట్టి ఒకటి అప్పు తెచ్చుకున్నాం. 10 నుంచి 7 తీస్తే 3, 8 ఒకటి అప్పు ఇచ్చేసాం కాబట్టి 7 ఉంటుంది. 7లోంచి 7 తీస్తే 0, 0 వేయడం లేదు, ఎడమ వైపు 3 వచ్చింది. మళ్ళా చూసారా ఫ్రెండ్స్, మొట్టమొదటి మనం ఏదైతే స్టార్ట్ చేసామో భాగాహారం అదే మళ్ళీ మొదటికి 3 వచ్చింది. అదేవిధంగా మళ్ళీ ఒకసారి చేద్దాం. పాయింట్ ఉంది కాబట్టి ఇక్కడ 0 వేసుకోవచ్చు. రెండో 0 వేయకూడదు, ఒక్క 0 మాత్రమే వేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఒక 0 వేసుకోవాలి, రెండు సున్నాలు వేసుకోకూడదు. సో 11 2 22, మళ్ళీ 30 నుంచి 22 వేస్తుంటే 8 వస్తుంది. పాయింట్ ఉంది కాబట్టి మళ్ళీ 0 వేసుకున్నాం. 11 7 77, ఎందుకంటే 11 8 88 ఎక్కువైపోతుంది కాబట్టి 11 7 77, తక్కువ వరకే చూసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మరి 80 నుంచి 77 తీస్తే 3. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా 3 అనేది అలాగా కంటిన్యూగా వస్తూనే ఉంది కాబట్టి ఇక్కడతో మనం ఆఫ్ చేసేవాళ్ళు ఆన్సరు. ఎందుకని 0.27 27 27 27 27 అంటే 27 27 అలాగ వస్తూనే ఉంది కాబట్టి అక్కడితో ఆన్సర్ క్లోజ్. సో there four అంటే మనం ఆన్సర్ని దేర్ ఫోర్తో సూచిస్తాం అనమాట. 3 చుక్కలు పెట్టాలి. సో 3/11 యొక్క దశాంశ రూపం that is called ఏంటి ఫ్రెండ్స్, ఏమని వచ్చింది? 0 పాయింట్ అంటే ఇదనమాట ఆన్సర్. చూడండి, 0.27272727 అలా వస్తూనే ఉంది. సో దీన్ని ఇంకా షార్ట్ కట్లో 0.27 బార్ అని వేయచ్చు, ఎందుకంటే 27 అనేది అంటే 27 అనేది కంటిన్యూగా వస్తుంది కాబట్టి బార్ అని పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈ విధంగా మనం భిన్నాన్ని దశాంశ రూపంలో మార్చవచ్చు అన్నమాట, ఒక భాగాహార రూపంలో చేస్తూ మార్చవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి మా వీడియోని మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ ఇవ్వండి, కానీ మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు మా వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. ఓకేనా, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. కానీ ఎందుకు నచ్చింది ఎందుకు నచ్చలేదు అనేది మీరు మాకు సెంటర్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, thanks for watching. Thanks friends, bye bye bye.
Haveela Maths ఇటువంటి వీడియోస్ని చేయడానికి మీరు మాకు సహాయం చేసినట్లయితే మీ సందేహాలను తీర్చడానికి సిద్ధంగా ఉంటాము. మా అకౌంట్ నెంబర్ 050210011011018012. IFSC code ANDB0000502. Friends, please don't forget to my words and thanks for watching this video.